హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ గుడ్ మార్నింగ్. మన వైటీ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ హోలీ. ఈరోజు హోలీ పండగ కదా. హోలీ రంగుల్లాగానే కలర్ఫుల్గా అందరి లైఫ్ కూడా అట్లనే కలర్ఫుల్గా ఉండాలి. ఈ హోలీ రోజు నుండి అయినా మీ అందరి జీవితాల్లో రంగులు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ హోలీ అండి అందరికీ. కలర్స్ అవి ఇవి అంటే కెమికల్స్ ఉన్న కలర్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవి అయితే ఎక్కువ యూజ్ చేయకండి. <laughs> మేమైతే ఆల్రెడీ పొద్దు పొద్దున్నే కుంకుమతోనైతే హోలీ అయిపోయింది. నేను ఇంట్లో వర్క్స్ చేసుకుంటున్నప్పుడే మా చిన్నాటి బిడ్డ వచ్చి నా మీద వాటర్ పోసింది, మొత్తం కలర్ పూసింది, పోయింది. ఇంకా నేను కూడా కలర్ పూసిన. ఫుల్ వీడియో అయితే ఉంటుంది ఈరోజు వ్లాగ్, హోలీ వ్లాగ్. తప్పకుండా అందరు వాచ్ చేయండి, మీ అందరి సపోర్ట్ అయ్యండి, మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఎప్పటికీ నాకు నా ఫ్యామిలీకి అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ మన వైటీ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ హోలీ. ఇంకా ఇవాళనో రేపు, ఇవాళ కావచ్చు కానీ రేపైతే 1,00,000 సబ్స్క్రైబర్స్, 100K subscribers అయితే రీచ్ అవుతున్నాం మన ఛానల్లో. సో ఫుల్ హ్యాపీ ఉంది నిజంగా. నేనైతే అసలు ఎప్పుడెప్పుడైతే 100K subscribers అని చాలా వెయిట్ చేస్తున్నా, ఎప్పుడైతే ఎప్పుడైతే అని చూస్తున్నా. ఇంకా నాతో పాటు చాలామంది వెయిట్ చేస్తుండ్రు నా మిత్రులు, శ్రేయోభిలాషులు, వాళ్ళందరికీ కూడా thank you. మీ అందరికీ అయితే స్పెషల్ హ్యాపీ హోలీ అండి. సో మీ అందరూ ఇళ్ళల్లో మంచిగా హ్యాపీ హోలీ, మంచిగా హోలీ పండుగ జరుపుకోండి. ఈరోజు మా ఊర్లో హోలీకి జాతర ఉంటుంది. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయింది మొన్న. ఈరోజు బండ్లు తిరుగుతాయి, రేపు రథం తిరుగుతుంది. సో రెండు రోజులు జాతర అయితే ఫుల్ జాతర, 2 డేస్ అయితే ఫుల్, ఇవాళ రేపు అయితే ఫుల్ జాతర ఉంటుంది. మాది గర్షకుర్తి విలేజ్. మా విలేజ్లో అయితే పెద్ద జాతర ఉంటుంది. స్వయంభూ వెలిసిన వెంకటేశ్వర స్వామి ఉన్నాడు మా విలేజ్లో. అట్లనే సేమ్ మినీ తిరుపతి లాగా అన్నట్టు, తిరుపతి లానే ఉంటుంది ఇక్కడ కూడా టెంపుల్. ఆ టెంపుల్ని కూడా నేను అప్పటికి జాతర అయిపోయిన తర్వాత చూపిస్తా. ఏ ఏంది ఒక లచ్చిరావు. పని తీరలేదురా దేవుడా.
ఫ్రెండ్స్, మా మమ్మ అయితే కలర్ వేయడానికి పోతుంది. రేంజ్
రియంజ్ రియంజ్ ఎక్కడుంది? ఏది మొత్తం నన్ను నీళ్ళు పోసి తడిపి తడిపి బిడ్డ. ఇది ఏంది? ఇగో నన్ను మొత్తం నా బకెట్ అని నీళ్ళు కడుగుతారని నీళ్ళు పెట్టుకుంటే నేను పూతగంతే ఇట్లా నేను రుద్దినారా?
మమ్మీ చెప్పు.
నువ్వు ఇందాక ఇక్కడ చూడు ఒకసారి నన్ను ఎట్లా చేసినా.
ఏం కాదు, చెల్లుకు చెల్లు, చెల్లుకు చెల్లు. అగో.
అబ్బా, అది పచ్చిది పోదు.
ఓకే, అయితే
దా పొట్టి దా. ఛీ. ఆగాలి, తడిపి పూస్తా నేను కూడా. ఇది పోదు, పచ్చి కలర్ మొహానికి అట్లనే ఉంటది.
ఏం కాదు, ఇయ్యాల ఒక్కనాటికి.
ఇక పొట్టి దా పుయ్యి. నన్ను ఇక మొత్తం గిట్ల చేస్తారు. అరే గిలీలు చూడు ఒకసారి.
పెద్ద మధ్యలో పట్టుకో. ఈ ఇద్దరు వస్తే నేనే
సోనయ్య ఫోటో తీరా, ఫోటో తీరా, ఫోటో తీరా.
ఫోటోనా?
నీకు పోవద్దు ఇలా.
అది
ఇద్దరు ఒకరిని అయినా భయపడుతున్నారు ఇద్దరు.
ఇద్దరు ఉండి నన్ను ఒకదాన్ని ఏం చేయలేకపోతున్నారు అంటుంది.
<laughs>
ఎటు పోతున్నావు ఇప్పుడు?
తాతకు బొట్టు.
ఆ? చెప్పు.
ఆర్లేడు పూసొచ్చిన.
కలర్ పూసినావా? ఫ్రెండ్స్ ఇగో పెద్ద తమ్ముకును పెద్ద మామయ్యకు బొట్టు పెట్టిర్రు, కలర్ పూసిర్రు, పూసిర్రట. హోలీ అయిపోయింది ఆల్రెడీ అది. ఇగో పెద్ద తమ్మకు పెద్ద మామయ్యకి ఇద్దరికి కలర్ పూసిర్రు. సోనగాడు పూసిండా, చెరగాడు పూసిండా?
ఇద్దరు.
ఇద్దరా? పైసలు ఇచ్చిర్రా?
ఇచ్చినాం 500.
ఆ?
500.
చెర్రి 250. పైసలు అదే చెప్తుర్రు మమ్మీ పైసలు ఇచ్చిండు తాత అని చెప్తే మరి వీడియో తీద్దాం పారా అని వచ్చిన. వంటలు అవుతున్నాయి ఫ్రెండ్స్.
ఏ కూర
వంటలు ఏంటి ఏంటి మటన్ తెచ్చినావు మామయ్య?
మటన్.
ఏడ తెచ్చినావు?
గణేష్ దగ్గర వచ్చి.
వంటలు అవుతున్నాయి. గుడాలు వేసింది, గుడాలు ఉడకబెడుతుంది పామని. ఇంకా ఏం లేదు, స్నానం చేసి నడు రెడీ కావాలా. ఓ పెద్ద బాసనే తోముతున్నావు రకంలో అవి అలా
కూర వండుతున్నా.
కూర వండుతావా?
పులుసు, మరి పులుసు పెట్టాలి, మరి చికెన్ లేపాలి.
దానికి అది సర్పును నూనె పెట్టు అత్తమ్మా.
సరుకు నూనె పెడతా అనుకుంటున్నా కదా.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
చెప్పవా మన ఫ్యామిలీ అందరికీ హ్యాపీ హోలీ అని?
మన సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ హోలీ.
నీకు పెడతా బొట్టు పెడతా పట్టు. నాకు ఇయ్యవా దావత్ పైసలు, హోలీ పైసలు? ఆ? ఇగో వీడియో తీరా. సరే సోను తీ వీడియో తీ.
ఇగో.
సరే
500 దేపో ఫస్ట్. I want 500.
నా 200 లేపు.
అటు దూరం పోయి ఇద్దరిని.
దూరమే.
ఫ్రెండ్స్ ఇగో ఇట్లా బొట్టు ఇటే.
ఇద్దరు బిట్.
దావత్ ఇయ్యాలి మరి, బొట్టు పెట్టించుకున్నట్టు కాదు.
తింటలేవా చికెన్ ఇప్పుడు? మటన్ అయిపోయా, సింపుల్గా అయిపోయాలి.
మంచిగా తిలకం దిద్దురా నీకు.
వెళ్ళి డాడీ ఒకసారి వీడియో.
అయ్యో.
అయిందా?
అయ్యో, నాకు పడ్డది.
లేవట్లేవా?
అన్నమైందా?
అందుకే కదా పెద్ద స్టవ్.
మనసంతా తెల్ల తెల్ల తెల్ల. అట్లా ఎందుకు వేసినావే మధ్యలో?
నాకైతే ఆ బొబ్బలు అయిపోయింది మా డాడీ కన్నా.
Mutton curry.
సరే.
మా డాడీ.
నీకు ఒక గ్లాస్ తెచ్చుకో లేదు మరి.
అయ్యో దేవుడా. అసలు ఈ బోట్ తాతకు మొక్కాలి.
అప్పుడే తింటుంది ఇంకా.
ఏ అవును, అప్పుడు తిండి మేము ముప్పై.
రేపు మన కొబ్బరికాయ కొట్టము.
నేను కానీ మర్చిపో.
పంట వండని తీయండి.
ఆయన ముఖం పట్టుకుని ఆయన వండు.
ఆయన ఎందుకు అలిగిండు?
ఆయనకి 1000 2000 వాచ్ కావాలట.
ఓ వారి.
ఇగో ఈ వాచ్ తీసుకో 10,000.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, జాతరకి పోతున్నాం.
13,000 వాచ్కు.
10,000 ఇయ్యండి తీరా.
బాయ్ బాయ్ లల్లు, లల్లు బాయ్ చెప్పు లల్లు.
అత్తదన్ను లాలు Same combination, colour combination.
గడుచు.
Yellow yellow.
నువ్వు దాను ఆగనండి, ఆగు మరి అందరం ఒకసారి పోదాం. వీడియో తీయరి. చెర్రి ఒక సెల్ఫీ వీడియో తీయరా నాని. నువ్వు కూడా చెయ్యకపోదాం. హాయ్ చెప్పు అందరూ. ఇట్లా.
గుడ్.
Hi hi friends.
గుడ్డు.
చెర్రీ కలాలు పాలు పట్టించారు వీడియో రకాలు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా తీస్తే ఏమైతుంది నువ్వు?
నేను చూసి మాట్లాడాలా మమ్మీ?
ఇగో నన్ను కూడా తీ, నన్ను కూడా తీ. ఇదా.
Mummy, Lallu small pig.
Lallu
Small pig.
ఏదైనా 100?
రాజా అన్న.
నా డ్రెస్ మంచిగా లేదు, కథలు పెట్టకు.
ఏ రిఫ్లెక్షన్స్.
రిఫ్లెక్షన్స్ అటు నుండి ఇటు తీయాలి.
నేను చూసేసుకున్నా, మళ్ళీ ఎవడిపాలి, మళ్ళీ ఎవడేయాలి,
అది చూయిపడాట ఇప్పడా.
మళ్ళీ ఎవడేయాలి? కిందికే తీయద్దే,
నువ్వు ఆగు బాయ్.
ముఖం బ్లర్ వస్తుంది, ముఖం బ్లర్ వస్తుంది వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు.
రావు. ఫోటోగ్రఫీ నేర్చుకుని చెప్తున్నాడే.
నేను తీద్దాం,
డ్రెస్ మంచిగా లేదు, తర్వాత దిగుదాం.
తీసుకో.